నమస్కారం, RTI9 NEWS కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ మైసమ్మ గుట్టలో ఘట్కేసర్ మున్సిపల్ మాజీ కౌన్సిలర్ బండారి ఆంజనేయులుగౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్స్ ఫైనల్ డే రోజున బహుమతి ప్రధానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మల్లారెడ్డి హెల్త్ సిటీ చైర్మన్ చామకూర భద్రారెడ్డి పాల్గొని విజేతలకు బహుమతులు అందజేసినారు. ప్రథమ బహుమతి పొందిన ఈగల్ టీం వారికి కప్పుతో పాటు నగదు బహుమతి మెడల్స్ అందజేశారు. రెండవ బహుమతిగా లేవన్ కింగ్స్ పాల్గొని రెండో ప్రైజ్ అందుకున్నారు. జట్టులో పాల్గొన్న అందరికి బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మాజీ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి, ఒకటో వార్డ్ మాజీ కౌన్సిలర్ చందుపట్ల వెంకటరెడ్డి, బేతాళ నర్సింగరావు, సిరాజ్, అన్నుభాయ్, ఎర్రోళ్ల సత్యం తదితరులు పాల్గొన్నారు. RTI9 NEWS, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
టీంలు వారం రోజులతో పాటు మొత్తం యూత్ అందరు కూడా గ్రౌండ్లో ఉండి, అంటే ఎన్ని మ్యాచ్లు టోటల్?
ఒక టీం 6 మ్యాచ్లు.
6 మ్యాచ్లు అంటే దగ్గర దగ్గర 30 మ్యాచ్ల వరకు ఆడి అందరూ కూడా యూత్ అందరూ కూడా ఎంకరేజ్ చేస్తున్న బండారు అంజి గౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన మన వైస్ చైర్మన్, మాజీ వైస్ చైర్మన్ మాధవరెడ్డి గారు కానీ, అదేవిధంగా మన వెంకటరెడ్డి గారు, మన బేతాల్ కానీ, మన కౌన్సిలర్స్ సిరాజ్ గారు కానీ, ఇంకా అదేవిధంగా ఉన్న ఇక్కడ మైసమ్మ పెద్ద మనుషులు అందరూ కూడా, అనుబాయి కానీ సీనియర్ సిటిజన్, అదేవిధంగా అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మన అంజిగౌడ్ గారు ప్రత్యేకంగా మైసమ్మ గుట్ట అంటే ఆయనకి ఇంతకుముందు చెప్పినట్టు గుండకాయ. సో అట్లా ప్రత్యేకంగా ఎంతో ఇంట్రెస్ట్ ఏదున్నా కూడా మా మైసమ్మ గుట్టకే కావాలని కొట్లాడతాడు. లేకపోతే ఇంత డెవలప్మెంట్ అనేది ఇక్కడ లేని పరిస్థితి. అంజి గారు కానీ కౌన్సిలర్ కాకపోతే ఇంకా కూడా, అంటే ఇప్పుడు కౌన్సిలర్ కాదు, రేపు ఎలక్షన్స్ ఉంటాయో లేదో కూడా తెలియదు. అయినా కూడా తన సొంత నిధులతోని ఈరోజు మొత్తం ఇంత పెద్ద టోర్నమెంట్ పెట్టి అందరు కూడా యూత్ ని ఇంత ఎంకరేజ్ చేస్తున్నా అంటే మన అంజయ్య గారు అంత పెద్ద యూత్ ఎవరు లేరు ఘట్కేసర్లా. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా పెద్ద లీడర్ అవుతారని కోరుతున్నాం. Thank you.
Side జరుగు, సైడ్ జరుగు, జరుగు, అటు జరుగు. వరుసగా ఉండండి, వరుసగా ఉండండి. రెండు ఉన్నాయి, ఒకటి తీసేవానికన్నా ఏమన్నా.
మైక్ ఇద్దరు.
నమస్తే, నమస్తే అన్న.
గత వారం రోజు
కింద చదరంగ లేలే.
ఓకే. వెళ్ళింది కిసర్ దాటి వచ్చేస్తుంది. ఇంకా వీళ్ళందరూ లైన్ అప్ చేపిస్తుంది. దిగినావా?
బాబా ఇద్దరు देखो.
మళ్ళీ
బెస్ట్ బౌలర్.
టీం గెలిచినందుకు వాసన్న సిరాజ్ భాయ్ సొంతంగా 5000 స్పాన్సర్ కెప్టెన్ తీసు. అలాగే రఘు 6 కొట్టినందుకు 4,000 రూపాయలు కూడా. ఈ టోర్నమెంట్ సహకరించిన మా రియాల్టర్లకు, అందరి స్పాన్సర్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు మా మైసమ్మ గుట్ట తరఫున తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్క స్పాన్సర్ కి కృతజ్ఞ. Tournament best catch Gopal, Sirajuddin. Fourth prize బహుమతి ఇస్తేందుకు మండల్ రియాలిటర్ ప్రైజ్ కప్పు కూడా తీసుకురండి. సహకరించిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేక ధన్యవాదాలు. మైసమ్మ గుట్ట గురించి, కాలనీ గురించి నా జీవిత కాలం నేను వాళ్ళకి సేవ చేసేందుకే నేను రుణపడి ఉంటాను. ధన్యవాదాలు.
ఈరోజు మన ఘట్కేసర్ మున్సిపాలిటీ మైసమ్మగుట్ట ఆవరణలో క్రికెట్ టోర్నమెంటు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్లారెడ్డి హెల్త్ సిటీ చైర్మన్ భద్రేంద్ర గారు మరియు మా కౌన్సిలర్స్ బండారంజనేయులు గారు, వెంకటరెడ్డి గారు, భవిత నరసింహరావు గారు, సిరాజ్ గారు ఇక్కడికి వచ్చి ఇవాళ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ టోర్నమెంటు మన బండారంజీ మైసమ్మగుట్ట అంటే బండారంజీ గుండకాయ ఆయన, మైసమ్మగుట్ట అంటేనే మా గుండకాయ అని చెప్పి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఓన్లీ నేను ఒక డ్రైనేజ్, ఒక మున్సిపాలిటీ నుంచి ఒక డ్రైనేజ్ రోడ్లే అని కాకుండా ప్రతి విషయంలో కూడా స్పోర్ట్స్లో కూడా ఇలా నెంబర్ 1 అని నిరూపించారు కాబట్టి ఆయన ప్రత్యేకంగా నేను అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే బండారంజీ ఇక్కడ నాకు తెలిసి ఇప్పుడు దాదాపు అలా 30 ఏళ్ళ సర్వీస్లో వీళ్ళు ఇక్కడ కేటాయించినంత టైము ఇక్కడ ఇచ్చినంత మా మున్సిపల్ కానీ ఎక్కడ కానీ మా మైసగుట్ట కానీ ఎక్కడైనా ఆయన దగ్గర నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ డెవలప్ చేసుకుంటూ ఇలా క్రికెట్ టోర్నమెంట్ కూడా పెట్టి మిమ్మల్ని అందరూ కూడా మన రంజీ ట్రోఫీ దాకా తీసుకెళ్ళని కృషి చేస్తున్న అంజనేయ గారికి నాకు ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన భద్రనగర్ కూడా మన గురుకుల కూడా టోర్నమెంట్ జరిపించడం జరిగింది. అదేవిధంగా మనకు కూడా జిల్లా స్థాయిలో ఈ టోర్నమెంట్ నిర్వహించి మన ఘట్కేసర్ మున్సిపాలిటీ మంచి మంచి ప్లేయర్లు ఉన్నారు, మనకు మంచి మంచి టీం ఆడేటోళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా తీసుకెళ్లే బాధ్యత మీదే ఉంది. ఎందుకంటే ఇక్కడ మొత్తం ఇప్పుడు మేడ్చల్ కాన్స్టిట్యూన్సీలో మొత్తం క్రికెట్ టోర్నమెంట్ కానీ ఎవరికైనా హెల్త్ బాగా లేకున్నా కానీ అన్ని రకాలుగా మనం ఉన్నది ఏకైక దేవుని లేక మన భద్రాన్ని ఉంది కాబట్టి మన భద్రాన్ని ఏ ఆపద వచ్చినా 24 అవర్స్ ఆయన ఫోన్ లేపుతుండు. ఆరోగ్య సమస్య ఉన్నా, ఎవరికైనా ఇబ్బంది ఉన్నా, ఆపదలు ఉన్నా, ఆరోగ్యం బాగాలేకున్నా 24 గంటలు సర్వీస్ ఇచ్చుకుంటూ మన మేడ్చల్ ప్రజలు ఎంతో మేమంతా రుణపడి ఉన్నామన్నా. మీరు ఇంకా కూడా సేవలు చేసుకుంటూ నెక్స్ట్ కాబోయేది మీరే, మాకు ఆ నియోజకవర్గానికి మీరే ఎమ్మెల్యేగా రాబోతున్నారని నేను ఆకాంక్షిస్తూ మీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా అభినందన తెలియజేస్తున్నాను.